హలో అండి, ఈరోజు పొట్లకాయ పులుసు కూర చాలా బాగుంటుంది. అది ముద్దపప్పు ఆవకాయతో కాంబినేషను సూపర్ అండి. అసలు ముద్దపప్పు నెయ్యి ఆవకాయ ఇలాంటి పులుసు వేసుకుంటే ఇంతకంటే మంచి ఫుడ్ ఉంటుందా చెప్పండి. ఎంత బాగుంటుందో కదా ఈ కాంబినేషను. వెజిటేరియన్స్కి అయితే బెస్ట్ ఫుడ్. ఇలా పొట్లకాయని ఫ్రెష్గా ఉన్న పొట్లకాయని తెచ్చుకుని పైనంతా గీకేసి కొంచెం పొడుగు పొడుగు ముక్కలు, అంటే పులుసు కాబట్టి ఇలా కట్ చేసుకుంటే బాగుంటుంది, లేదా మీ ఇష్టమైనట్టు కట్ చేసుకోండి. మీ రుచికి సరిపడా చింతపండు నానబెట్టేసుకొని రెడీగా గుజ్జు తీసేసి నీళ్లతో పలచగా తీసి పెట్టుకోండి. అది ప్యాన్లో కొంచెమే ఆయిల్ వేయండి, మళ్ళీ రెండోసారి వేస్తాం అందుకని కొంచెం ఆయిల్, కొంచెం మెంతులు కంపల్సరీ వేస్తేనే మెంతి సువాసనతో బాగుంటుంది ఈ పులుసు. ఉల్లిపాయ ముక్కలు ఇలా పొడుగ్గా తరిగిన ఉల్లిపాయ ముక్కలు బాగా ఎక్కువసేపు వేయించొద్దు అండి, మళ్ళీ పులుసులో ఉడుకుతాయి కాబట్టి ఏది కూడా ఎక్కువసేపు వేయించొద్దు. అలాగే ఒక చిన్న టమాటా గుజ్జు కోసం, తర్వాత పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేసి మీ టేస్ట్ని బట్టి వేసుకోండి అవన్నీ కూడా. ఉప్పు వేస్తే కొంచెం నీరు వస్తుంది. ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ వేసి కొంచెం సేపు వేయించేసేసి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని ఒకసారి వేసేసి మగ్గబెడితే చాలా బాగుంటుంది. ఆ పొట్లకాయ అసలు ఊరికే ఉడికిపోతుంది అనుకోండి, అందుకనే సగపడి మగ్గే వరకు ఇలా ఆయిల్లో వేయించుకున్న దాని ముక్క అయితే చక్కగా ఉంటుంది అన్నమాట. మూత పెడితే చక్కగా సన్న సగ మీద మగ్గుతుంది, పెద్ద సగ పెట్టకుండా సన్న సగ మీద మగ్గించండి. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే బాగుంటుంది. మెంతి సువాసనతోనూ ఈ కరివేపాకు ఈ సువాసనతో కొంచెం ఆయిల్లో ముక్కలు మెత్తబడే వరకు ఉంటే ఈ పులుసు టేస్టే వేరుగా ఉంటుంది. లేదు మొత్తం పులుసు అంతా ముక్కల్లో పోసేసి మొత్తం ఉడికించేసి లాస్ట్లో పోపు పెట్టుకుంటే అదొక రకమైన రుచి, కానీ ఇది బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. కొంచెం ఇలా 50% దాకా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఈ చింతపండు పులుపు నీళ్లు మీ పులుసును పలచగా ఉంటే పప్పులోకి అయితే కొంచెం పలచగా ఉండాలి. బెల్లం కంపల్సరీ వేస్తే బాగుంటుంది. కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, ఏది ఎక్కువ వేయొద్దండి, ఫ్లేవరు బాగా డామినేట్ చేయకూడదు పొట్లకాయని. అలా అని వేయకుండా ఉండొద్దు, కొంచెం వేసి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటే ఉడికిపోతుంది. చూసారా ఎంత పలచగా ఉంది. దీనిలో ఇప్పుడు చిన్న చిట్కా చూడండి, ఇది అందరూ చేసేదే పాతకాలంలో. ఉడికించిన ముద్దపప్పుని ఇలా ఒక గెరిట వేసుకుంటే అబ్బబ్బా దాని టేస్ట్ భలే ఉంటుందండి. పులుసు మాత్రం చక్కగా చిక్కదనం వస్తుందండి, పులుసు కూడా భలే రుచి వస్తుంది. ఉప్పు కారాలు సెట్ చేసుకోండి ఒక్కసారి. కొంచెం నెయ్యి కొంచెం నూనె వేస్తేనే ఈ పోపు బాగుంటుంది. లేదు మొత్తం నెయ్యి వేసుకున్నా సరే వెల్లుల్లిపాయలు కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ఈ దినుసులన్నీ వేసేసుకుని పోపు మాత్రం దీనికి బాగుండాలండి, అప్పుడే బాగుంటుంది పులుసు కూర గుమగుమలాడతా. కరివేపాకు ఇవన్నీ వేసేసి కొంచెం వేయించేసి ఈ కాగుతున్న ఈ పులుసులో ఒకసారి వేసేసి మళ్ళీ ఒక్క నిమిషం ఉడకనివ్వండి. ఈ పోపు వేసిన తర్వాత కొంచెంసేపు ఉడికితే అప్పుడు ఏ కూర అయినా రుచిగా ఉంటుంది. వెంటనే కొత్తిమీర వేసి మళ్ళీ మూత పెట్టేసుకుని ఒకసారి ఇలా ఉడకనివ్వండి. ఉప్పు కారాలు ఇవన్నీ కూడా పులుసుకి సరిగ్గా ఉంటే బాగుంటుంది. కొంచెం ఉప్పు తగ్గినట్టుంది వేస్తున్నాను. బెల్లం ఇంకొంచెం కావాలంటే పెంచుకోండి. చూసారా ఎలా బాగుందో, అసలు చూస్తుంటేనే ఎలా ఉందో చూడండి. దీంతో ముద్దపప్పు కాంబినేషన్ అంటే ఇంకెలా ఉంటుందో మీరు ఊహించుకోండి. పొట్లకాయ కూర బాగోదు అనుకునేవాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. మంచిది కూడా, హెల్త్కి కూడా. హ్యాపీగా ట్రై చేయండి.